Hello everyone, this is Ishwar Kumar, faculty of Current Affairs and Geography. In this video, we will discuss about revolutionizing e-commerce landscape. So e-commerce లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఎటువంటి మార్పులు ఇక e-commerce బిజినెస్ బిజినెస్లో ఇండియాలో వచ్చినాయి, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి యొక్క ఫెసిలిటీస్ ఏమున్నాయి, e-commerce వల్ల భారతదేశానికి అదేవిధంగా ప్రజలకు ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి అంశాలను ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. సో దానితో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ గతంలో ఏమి వచ్చి ఉన్నాయి, సో ప్రీ అంటే లైక్ ఫ్యూచర్లో రావడానికి ఎటువంటి క్వశ్చన్స్ ఛాన్స్ ఉంది అనేటువంటి అంశాలు కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. Right, so let us start. So ముందుగా చూడగా ఇక్కడ e-commerce అనేటువంటిది ఒక రెవల్యూషనరీ చేంజెస్ అనేటువంటిది ఒక బిజినెస్లో తీసుకొచ్చింది అండి. ఓకేనా? సో ఇంకొక అంశం ఏంటి అంటే మనం ఇంటి దగ్గరే ఉండి, నేరుగా ఇంటి దగ్గరే ఉండి మనకు కావాల్సినటువంటి వస్తువులను ఆన్లైన్లో చూస్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా దానితో పాటు ఒక బయట షాప్స్లో ఇవ్వలేనటువంటి డిస్కౌంట్స్ అన్నీ కూడా e-commerce ప్లాట్ఫామ్స్లో లైక్ అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, మీషో కానీ, డెలివరీ కానీ ఇట్లాంటి సైట్స్లో మనకి దొరుకుతున్నాయి. సో ఇది ఇంకోటి అంశం ఏంటి అంటే e-commerce బిజినెస్ అనేటువంటిది చాలామందికి కూడా ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది క్రియేట్ చేస్తూ ఉంది. లైక్ మనకి చూసుకుంటే ఇప్పుడు జొమాటో, స్విగ్గీ పర్సన్స్ ఎవరైతే డెలివరీ ఏజెంట్స్ ఉన్నారో ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. Monthly thirty forty thousand earn చేసుకోగలుగుతున్నారు కలుగుతున్నారు. అదేవిధంగా e-commerce ప్రొడక్ట్స్ని డెలివరీ చేసేటువంటి ఏజెంట్స్ కూడా ఇన్కమ్ అనేటువంటిది దొరుకుతూ ఉంది. ట్రాన్స్పోర్టేషన్ సెక్టర్ వాళ్ళకి కూడా ఇన్కమ్ అనేటువంటిది దొరుకుతూ ఉంది. సో ఇవన్నీ కూడా e-commerce వల్ల అడ్వాంటేజెస్ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇటీవల e-commerce సంబంధించిన దానికి generative A I, generative artificial intelligence టెక్నాలజీస్ని వాడుతున్నారు. దాని ద్వారా కూడా ఇటీవల e-commerce బిజినెస్లో చాలా కూడా రెవెన్యూ అదేవిధంగా గ్రోత్ రేట్ అనేటువంటిది చాలా ఎక్కువగా కూడా పెరిగింది. సో ఆల్మోస్ట్ మనం చూసుకుంటే ఈ జనరేటివ్ ఏఐ టెక్నాలజీస్ అనేటువంటివి యూజ్ చేయడం ద్వారా రెవెన్యూ గ్రోత్ అనేటువంటిది త్రీ టూ నుంచి త్రీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కూడా పెరిగింది. లైక్ మనకి ఇప్పుడు e-commerce సైట్స్లో వాడేటువంటి జనరేటివ్ టూల్స్ కనుక చూస్తే గూగుల్ వాళ్ళు ప్రారంభించినటువంటి బార్డ్ అనేటువంటి సర్వీస్, కో పిలైట్ కో పైలట్ అనేటువంటి service, Perplexity artificial intelligence, YouChat, Bing artificial intelligence, Chat Sonic, Poe, Jasper, Character A I, Claude, Amazon Code Whisper, Elsa Speak, Open A I Playground, Botsonic, Elicit, Replika, Neeva, Pi, Hugging Chat, Copy dot A I అనేటువంటి వివిధ మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ అనేటువంటివి ఒక e-commerce గ్రోత్కి బెనిఫిట్ అవుతూ ఉన్నాయి.
నెక్స్ట్ అంశం చూస్తే మరి ఈ యొక్క జనరేటివ్ ఏఐ అనేటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో ఇది ఏ విధంగా e-commerce సెక్టార్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చింది అనేటువంటి అంశంలోకి వెళ్ళినట్లయితే కొన్ని కొన్ని వివిధ రిపోర్ట్స్ ప్రకారం చూస్తే మనకి న్యూ ఎప్లిసన్ రీసెర్చ్ అనేటువంటి ఒక సంస్థ వీళ్ళ యొక్క నివేదిక ప్రకారము eighty percent of the consumers eighty percent of the consumers వారి యొక్క అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయంటే వారికి తగ్గట్టు ప్రొడక్ట్ రికమెండేషన్స్ కనుక ఆన్లైన్లో జరిగితే ఆ యొక్క ప్రోడక్ట్స్ని కొంటూ ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కానీ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తే వాళ్ళు అంతకంటే ముందు గూగుల్ క్రోమ్లో ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ కావాలని సెర్చ్ చేస్తే వెంటనే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ప్రకారం ఆ యొక్క మొబైల్ అడ్వర్టైజ్మెంట్స్ అనేటువంటివి డిస్ప్లే అవుతూ ఉన్నాయి. అట్లా డిస్ప్లే అయినప్పుడు చాలామంది కూడా ప్రోడక్ట్లని పర్చేస్ చేస్తూ ఉన్నారు. అట్లా పర్చేస్ చేసే దానిలో eighty percent of the consumers ఉన్నారు అని న్యూ ఎప్లిసన్ రీసెర్చ్ నివేదిక ఇచ్చింది. ఇక దాని తర్వాత మనకేమంటున్నారంటే automated product description and marketing content దీని ద్వారా సో ఆటోమేటిక్ యొక్క మనకి జనరేటివ్ ఏఐ అనేటువంటిది యొక్క ప్రోడక్ట్ యొక్క డిస్క్రిప్షన్ ఆటోమేటిక్గా ఇచ్చే విధంగా, మార్కెటింగ్ కంటెంట్ని ఆటోమేటిక్గా ఇచ్చే విధంగా ఈ యొక్క జనరేటివ్ ఏఐ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఇంకొక అంశం ఏంటి అంటే World Federation of Advertisers study నివేదిక ప్రకారం fifty five percent of the మార్కెటర్స్కి generator A I అనేటువంటిది యూజ్ అవుతుంది. అర్థమైందా? ఇంకొక అంశం మనం చూసినట్లయితే increased conversion rates and revenue ఉంటుంది. సో ఇక్కడ మనకి మెకెన్సీ నివేదిక ప్రకారం three to fifteen percent revenue అనేటువంటిది ఇంక్రీజ్ అయింది ఈ యొక్క జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఒక వ్యవస్థని ఒక ఈ కామర్స్లో యూజ్ చేయడం ద్వారా అని నివేదిక చెప్తూ ఉంది. ఇంకా దాని తర్వాత చూసుకుంటే మరి జనరేటివ్ ఏఐ ద్వారా కలిగేటువంటి ఉపయోగాలు e-commerce ఇండస్ట్రీలో చూస్తే ముందుగా ఆ ప్రోడక్ట్ యొక్క స్పెసిఫికేషన్స్ మనకు మనం రాయకుండా ఆటోమేటిక్గా జనరేట్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ హైడ్ అండ్ సీక్ అనేటువంటి ఒక చాక్లెట్ని కొనాలి అంటే డిస్ప్లే చేయాలి అనుకుంటున్నారు అనుకోండి వెబ్సైట్లో. జనరల్గా గతంలో మనం దీని గురించి రాసేవాళ్ళం, it has two biscuits, in between you can find very very tasty choco choco fills, it is filled with choco అని చెప్పేసి అట్లా రాసేవాళ్ళం. ఇట్ దానికి టైం పట్టు ఉండేది. కొన్ని సందర్భాల్లో రాసినటువంటి కంటెంట్ అట్రాక్టివ్గా కూడా ఉండకుండా ఉండేది. బట్ ఈ జనరేటివ్ ఏఐ అనేటువంటి మెకానిజం వచ్చిన తర్వాత వెంటనే జస్ట్ ప్రొడక్ట్ మనం అప్లోడ్ చేస్తే దానికి సంబంధించిన కంటెంట్ అంతా కూడా ఆటోమేటిక్గా మనకి టెక్స్ట్ జనరేట్ అయ్యి వస్తుంది. సో అట్లా ఇది ఒక అడ్వాంటేజ్గా మనం మాట్లాడుకోవచ్చు. సో ఆ టెక్స్ట్ కూడా టెక్స్ట్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ ట్యాగ్ లైన్స్ కానీ వర్డ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా వస్తూ ఉన్నాయి. ఇంకొక అంశం కస్టమర్ కేర్ కూడా అంతకుముందు మనుషులు ఉండేవాళ్ళు, జస్ట్ ఇప్పుడు రోబోటిక్ టెక్నాలజీతో రోబోటిక్ సాయంతో ఈ యొక్క కన్సూమర్స్ అడిగేటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ కూడా జనరేటివ్ ఏఐ మెకానిజం ఆన్సర్స్ని ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా బెనిఫిట్స్గా మనం మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతం భారతదేశంలో e-commerce యొక్క స్టేటస్, e-commerce యొక్క స్థితిగతులు మనం చూసినట్లయితే ఇక్కడ ఏమంటున్నారు అంటే indian e-commerce ఇండస్ట్రీ ప్రకారము, నివేదిక ప్రకారము రాబోయేటువంటి ట్వంటీ థర్టీ కల్లా భారతదేశంలో three hundred billion U S dollars business జరుగుతుందని చెప్తూ ఉన్నారు. e-commerce ద్వారా రాబోయేటువంటి ట్వంటీ థర్టీకి మూడు వందల బిలియన్ల డాలర్ల మేర ఈ యొక్క బిజినెస్ అనేటువంటిది జరుగుతుంది అన్నారు. ఇంకొక అంశం మనం చూసినట్లయితే gross merchandise value, gross merchandise value యొక్క నివేదిక ప్రకారం ఏంటి అంటే ఆల్రెడీ మనం ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ త్రీకి sixty billion dollars e commerce బిజినెస్కి రీచ్ అయ్యాం. అంటే ట్వంటీ థర్టీకి త్రీ హండ్రెడ్ రీచ్ అవుతామని చెప్తున్నారు. దానితో పాటు గ్రోత్ రేట్ కూడా ఆల్మోస్ట్ మనకు twenty two percent growth rate అనేటువంటిది వస్తూనే ఉంది. ఇంకొక అంశం మనం చూసినట్లయితే ప్రపంచంలోనే e-commerce ఉపయోగించేటువంటి మార్కెట్లో కానీ, e-commerce కలిగినటువంటి మార్కెట్ పర్సంటేజ్లో కానీ మనము ప్రస్తుతము థర్డ్ ప్లేస్లో ఉన్నాం. ఫస్ట్ ప్లేస్లో చైనా ఉండగా, సెకండ్ ప్లేస్లో యూఎస్ఏ ఉండగా, థర్డ్ ప్లేస్లో ప్రస్తుతము india ఉంది. సో మనం ఇప్పుడు థర్డ్ ప్లేస్లో ఉండటం జరిగింది ఈ యొక్క e-commerce మార్కెట్ బేస్లో. So almost one fifty million financial year twenty వన్కి ఉన్నారు. సో అది ఇంక్రీజ్ అవుతూ ఎక్స్పోనెన్షియల్గా ఇంక్రీజ్ అవుతూ ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి త్రీ ఫిఫ్టీ మిలియన్స్ కూడా రీచ్ అవుతుంది అని చెప్పేసి మనకి గ్రాస్ మెర్చండైజ్ వాల్యూ నివేదిక తెలియజేస్తూ ఉంది. ఇంకొక అంశం చూసుకుంటే factors driving e commerce growth in India. So భారతదేశంలో e-commerce డెవలప్ అవడానికి గల కారణాలు ఏంటి అనేటువంటి అంశం చూస్తే కనుక మొట్టమొదటిగా ఇంటర్నెట్ పెనట్రేషన్. సో భారతదేశంలో జియో విప్లవం రావటం ద్వారా వన్ జీబీ డేటా వన్ రూపీగా అంది అందించిన మనం పొందినటువంటి రోజులు ఉన్నాయి. ఫ్రీగా కూడా అన్లిమిటెడ్ డేటాని పొందినటువంటి రోజులు ఉన్నాయి. సో తద్వారా ఇక్కడ ఏమైంది అంటే కంప్లీట్గా ఇన్ ఇంటర్నెట్ పెనట్రేషన్ అనే అనేటువంటిది ప్రజల్లోకి చేరింది. ఇప్పుడు ఇటీవల మనం చూస్తే టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ట్వంటీ ఎయిట్ డేస్ వ్యాలిడిటీతో అన్లిమిటెడ్ డేటా అనేటువంటిది అందిస్తూ ఉన్నారు. సో అట్లాంటి ప్లాన్స్ ఉండటం ద్వారా మనకేమైంది అంటే ప్రతి ఒక్కరి దగ్గర కూడా స్మార్ట్ ఫోన్స్ ఉంటూ ఉన్నాయి. ప్రతి ఒక్క స్మార్ట్ ఫోన్లో కూడా ఇంటర్నెట్ అనేటువంటిది ఉంటుంది. తద్వారా ప్రజలలోకి ఇంటర్నెట్ పెనట్రేషన్ అనేటువంటిది చాలా చాలా చొచ్చుకుపోయింది. సో దాదాపు భారతదేశంలో చూసుకుంటే నూట నలభై రెండు కోట్ల ఉన్నటువంటి జనాభాలో దాదాపు ఎనభై రెండు కోట్ల మంది ఇంటర్నెట్ యాక్సెస్ ఉంది. ఎనభై రెండు కోట్ల మందికి ఒక ఇంటర్నెట్ యాక్సెస్ అనేటువంటిది ఉంది. అంటే ప్రపంచంలోనే రెండవ మార్కెట్గా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇంటర్నెట్ కలిగినటువంటి అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ పర్సంటేజ్లో చూసుకుంటే మనం ఇంటర్నెట్ యూస్ చేస్తున్నటువంటి కన్జ్యూమర్స్లో సెకండ్ ప్లేస్లోనైతే ఉన్నాం. సో ఇంటర్నెట్ ఎక్కువగా యూస్ చేస్తున్నారు కాబట్టి వారందరూ కూడా e-commerce వెబ్సైట్స్ని ఎక్కువగా కూడా బ్రౌజ్ చేసుకోగలుగుతున్నారు. ఇంకొక అంశం, టైర్ టూ టైర్ త్రీ సిటీస్తో పాటు గ్రామీణ ప్రాంతాలకి కూడా ఈ యొక్క e-commerce అనేటువంటివి చొచ్చుకుపోయినాయి. సో ఇటీవల పల్లెల్లో మారుమూల ప్రాంతాలకి కూడా అమెజాన్ నుంచి అమెజాన్ నుంచి అమెజాన్ నుంచి ఫ్లిప్కార్ట్ నుంచి మీషో నుంచి కూడా డెలివరీ, సో ఇక్కడ ప్రొడక్ట్స్ అనేటువంటివి డెలివరీ అవుతూ ఉన్నాయి. సో ఇంకొక అంశం, గ్రోత్ మనం చూసినట్లయితే ట్వంటీ ట్వంటీ వన్లో thirty four point two percent ఉన్నటువంటి ఒక e commerce market share twenty twenty టూకి forty one point per forty one point five పర్సెంటేజ్కి reach అయినటువంటి సందర్భం కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఇంకొక అంశం చూస్తే ఇంకొక అంశం చూస్తే మిడిల్ క్లాస్ యొక్క ఇన్కమ్ అనేటువంటిది పెరిగింది. తద్వారా తద్వారా middle class middle class persons కూడా ఈ యొక్క e-commerce వెబ్సైట్స్లో ప్రొడక్ట్లని కొనుగోలు చేస్తూ ఉన్నారు. So almost sixty one percent middle class వారు ఉన్నారు. సో వారందరూ కూడా వారందరికీ కూడా e-commerce వెబ్సైట్స్ పైన అవగాహన ఉండటం ద్వారా ఈ యొక్క ప్రొడక్ట్స్ అనేటువంటి పర్చేస్ చేస్తున్నారు. అట్లా భారతదేశంలో e-commerce గ్రోత్ అనేటువంటిది పెరుగుతూ కనిపిస్తూ ఉంది. ఇంకొక అంశం ఏంటి అంటే favourable demographics. World population prospects ప్రకారం వరల్డ్ పాపులేషన్ ప్రాస్పెక్ట్స్ ప్రకారం ప్రకారం భారతదేశంలో యొక్క సగటు ఏజ్ సగటు ఏజ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంది. So median age of median age is twenty eight years. అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అంటే యూత్. వీరందరికీ కూడా టెక్నాలజీ పైన చాలా పట్టు అనేటువంటిది ఉంటుంది. మొబైల్ యూసేజ్ పైన, వెబ్సైట్స్ యూసేజ్ పైన యొక్క టెక్నాలజీ అనేటు యూసేజ్ పైన పట్టు ఉంటుంది కాబట్టి వీరందరూ కూడా e-commerce వైపు పరుగులు పెడుతున్నారు. సో ఇది కూడా ఒక గ్రోత్ ఫ్యాక్టర్గా మనం మాట్లాడుకోవచ్చు. ఇంకొక అంశం ఏంటి అంటే ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే డి టు సి అంటే direct to consumer brands, direct to consumer brands అయినటువంటి బోట్ కానీ, మమా ఎర్త్ కానీ, లీషియస్ కానీ ఇట్లాంటివి ఎక్కువగా కూడా మార్కెట్లో పెనట్రేట్ అయ్యి ఉన్నాయి. డైరెక్ట్గా ప్రొడక్షన్ వాల్యూ ప్రొడక్షన్ దగ్గర నుంచి డైరెక్ట్ కన్సూమర్స్కి రీచ్ అవుతున్నాయి. సో మధ్యలో ఎటువంటి మిడిల్ మ్యాన్ లేరు, దళారీ లేరు. తద్వారా ప్రైజ్ అనేటువంటిది తక్కువ రేటుకి ప్రజలకు నేరుగా అందించగలుగుతూ ఉన్నారు. ఇది కూడా e-commerce అనేటువంటిది డెవలప్ అవడానికి ఒక కారణంగా మనం మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా పేమెంట్స్ చూస్తే fintech solutions for easier payments like U P I payments కానీ, మొబైల్ వ్యాలెట్స్ కానీ, buy now pay later options ఇవన్నీ కూడా e-commerce గ్రోత్ అవడానికి పాసిబిలిటీగా కనిపిస్తూ ఉంది. So digital payments report twenty twenty three నివేదిక ప్రకారం భారతదేశంలో sixty five point seven billion transaction జరిగినాయట twenty twenty త్రీకి ఈ పేమెంట్స్ సంబంధించి e commerce transactions. So it is also leading to growth of e commerce in India. ఇక దాని తర్వాత మనం చూసుకుంటే logistics and supply chain improvements.
సో ఈ యొక్క గూడ్స్ మూమెంట్కి సంబంధించి ఈ యొక్క డెలివరీ పార్ట్నర్స్ ఎక్కువైనారు. ఒకరికొకరు తర్వాత లింకేజెస్ అనేటువంటి ఉన్నాయి. లైక్ డెలివరీ కానీ, ఈకామ్ ఎక్స్ప్రెస్ కానీ, ఎక్స్ప్రెస్ బీస్ కానీ, ఇవన్నీ కూడా ఒకరితో ఒకరు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ యొక్క గూడ్స్ అనేటువంటివి ప్రాపర్గా డెలివరీ చేస్తూ ఉన్నారు. సో దీని ద్వారా కూడా e-commerce అనేటువంటిది డెవలప్ అవుతుంది. ఇంకా దాని తర్వాత మేజర్ ఇష్యూస్. సో ఈ కామర్స్కు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సవాళ్ళు మనం చూస్తే కనుక చూస్తే కనుక logistics and supply chain inefficiencies. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని సందర్భాలలో ప్రొడక్ట్ ప్రొడక్ట్లను డెలివరీ చేయబోతున్నారు చేయలేకపోతున్నారు తగు సమయంలో. ఇప్పుడు కారణం ఏంటి అంటే, ఒక మారుమూల ప్రాంతం నుంచి ఒక వ్యక్తి ఒక మొబైల్ ఫోన్ కావాలి అని ఆర్డర్ పెట్టాడు. లేదు అంటే లైక్ ఒక హండ్రెడ్ రూపీస్ వాల్యూ ఉండేటువంటి ఒక ట్యూబ్ లైట్ని ఆర్డర్ పెట్టారు. అక్కడ ఆ tube light value hundred rupees ఒక మారుమూల ప్రాంతంలో. బట్ ఈ గూడ్స్ ఉన్నటువంటి ప్రాంతం నుంచి, అంటే warehouse, for example Amazon warehouse ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఆ వ్యక్తి ఆర్డర్ చేసినటువంటి ప్లేస్కి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ దాదాపు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇట్లాంటి సందర్భాల్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఖర్చు చేసి e-commerce కంపెనీ వాళ్ళు హండ్రెడ్ రూపీస్ కాస్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్ని డెలివరీ చేయగలుగుతున్నారా? లేదు. సో దానివల్ల ప్రాబ్లమ్స్ అనేటువంటి వస్తూ ఉన్నాయి. తద్వారా కొన్ని సందర్భాల్లో డెలివరీ క్యాన్సిల్స్ అవుతూ ఉన్నాయి, డిలేడ్ క్యాన్సిల్స్ కూడా అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక అంశం మనం చూస్తే కనుక economic survey twenty twenty two twenty twenty three ప్రకారం ఏంటి అంటే ఈ యొక్క లాజిస్టిక్స్ కాస్ట్ అనేటువంటివి ఫోర్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయట. జీడిపిలో ఫోర్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క నివేదిక మనకు చెప్తూ ఉంది. ఇంకా దాని తర్వాత social and environmental impact concerns. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని సందర్భాలలో ఇక్కడ మనకి ప్రోడక్ట్లను ప్యాకింగ్ చేసేటప్పుడు అవి ప్రోడక్ట్ ప్యాకింగ్ అనేటువంటిది చినిగిపోవటం, లేదంటే ఓవర్ ప్యాకింగ్ చేయటం, లేదు అంటే కొన్ని సందర్భాల్లో వర్షాలకు ఇక ప్రొడక్ట్స్ అనేటువంటివి తడిసిపోవడం ద్వారా అట్లా కూడా నష్టాలు జరుగుతున్నాయి. ఇది ఒక సవాళ్ళుగా మనం మాట్లాడుకోవచ్చు. ఇంకొకటి anti competitive practices, anti trust and anti competitive practices కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక ఇక్కడ కొన్ని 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 వెబ్సైట్స్, e-commerce వెబ్సైట్స్ ఏం చేస్తున్నారంటే ప్రజల యొక్క డేటాని మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. ప్రజల యొక్క పర్సనల్ డేటాని, బ్యాంక్ అకౌంట్స్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ ఇవి మిస్యూజ్ చేస్తున్నారు. అట్లా జరుగుతున్నటువంటి సందర్భాన ఈ యొక్క కంపెనీల పైన ప్రజలకు మిస్ట్రస్ట్, యాంటీ ట్రస్ట్, నమ్మకం అనేటువంటిది కోల్పోతున్నారు. సో అట్లా కూడా ఈ కామర్స్కి ఒక ఛాలెంజ్గా మనం మాట్లాడుకోవచ్చు. ఇక దాని తర్వాత counterfeiting and piracy concerns. కొన్ని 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 ప్రొడక్ట్లను యాజ్ it ఈజ్గా క్లోనింగ్ చేస్తూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఐఫోన్ తీసుకున్నాం అనుకోండి, ఒరిజినల్ ఐఫోన్ ఎట్లా ఉంటుందో సేమ్ అదే ఐఫోన్ని డూప్లికేట్ తయారు చేసి ఈ యొక్క e-commerce వెబ్సైట్స్లో అమ్ముతూ ఉన్నారు. సో ఇది ఒక థ్రెట్గా మనం మాట్లాడుకోవచ్చు. అర్థమైందా? సో ఇటీవల చూస్తే కనుక క్రైమ్ బ్రాంచ్ ఆఫ్ ముంబై యొక్క నివేదిక ప్రకారము దాదాపు యాభై ఐదు వేల రూపాయలు విలువైనటువంటి ప్రొడక్ట్లని అమ్మడం జరిగింది. ఏవండి? ఫై పైరేటెడ్ పైరేటెడ్ ప్రోడక్ట్స్. ఇక దాని తర్వాత హ్యూమన్ రిసోర్స్ ఛాలెంజ్ కనిపిస్తూ ఉంది. సో ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి తగు శాలరీలు ఇవ్వలేకపోవటం, డిమాండ్ సప్లై మెయింటైన్ చేస్తూ రిక్రూట్మెంట్స్ అనేటువంటి లేకపోవటం, ఇది ఒక ఛాలెంజ్గా మనం మాట్లాడుకోవచ్చు. ఇంకా దాని తర్వాత ఈ కామర్స్కు సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించినటువంటి కొన్ని చర్యలను, major initiatives related to e commerce. ముందుగా ఒకటి చూసుకుంటే ప్రభుత్వము గవర్నమెంట్ ఈ మార్కెట్ ప్లేస్ పోర్టల్ అనేటువంటి దాన్ని లాంచ్ చేశారు. సో ఈ పోర్టల్ని కూడా ఆగస్టు టూ థౌజండ్ సిక్స్టీన్లో లాంచ్ చేయడం జరిగింది Ministry of Commerce and Industry వారు. సో ఈ యొక్క వెబ్సైట్ అనేటువంటిది ఏంటి అంటే గవర్నమెంట్కి అవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారు. సో దీనిలో గవర్నమెంట్ రిక్వైర్మెంట్ ప్రకారము ఈ బిడ్డింగ్ అనేటువంటిది వేస్తారు. సో దానికి సంబంధించి వివిధ కంపెనీలు టెండర్లు అనేటువంటివి వేస్తూ ఉంటారు. సో ఇది కూడా like related to e commerce business అనమాట. సో ఇటీవల చూసుకుంటే ప్రభుత్వము దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల వాల్యూ మేర ఈ యొక్క ప్రొడక్ట్లను వివిధ కంపెనీస్ నుంచి కొనుగోలు చేయడం జరిగింది. ఇంకొక అంశం, ఇటీవల open network for digital commerce అనేటువంటి ఒక ఆన్లైన్ e-commerce వ్యవస్థని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. సో అమెజాన్ ఏ విధంగా ఉందో, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా ఉందో, so open network for digital commerce అనేటువంటిది కూడా అదే విధంగా పనిచేస్తూ ఉంటుంది. బట్ ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. సో దీంట్లో వస్తువులు అమ్మాలనుకున్నటువంటి వారు రిజిస్టర్ చేసుకోవచ్చు, వస్తువులను కొనగాల కొనాలనుకునే వారు రిజిస్టర్ చేసుకొని ఇద్దరి మధ్య కూడా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు, గవర్నమెంట్ ప్రారంభించినటువంటిది. ఇంకొక అంశం చూసుకుంటే ప్రభుత్వము నేషనల్ ఈ కామర్స్ పాలసీని ప్రారంభించారు. సో ఇక్కడ e-commerce పాలసీ ఏంటి అంటే ఈ యొక్క గ్రోత్, ఈ కామర్స్కు సంబంధించి ఏ విధంగా e-commerce సెక్టర్లో గ్రోత్ తీసుకురావాలి, ఎటువంటి ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయాలనేటువంటి అంశాలకు సంబంధించి ఒక పాలసీని కూడా ప్రారంభించారు. ఇక దాని తర్వాత కన్జ్యూమర్ ప్రొటెక్షన్ రూల్స్ ట్వంటీ ట్వంటీని కూడా తీసుకొచ్చారు. ఓకేనా, ఇదొక అంశం. ఇంకొక అంశం F D I in e commerce. So ఈ కామర్స్లో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ప్రత్యక్ష విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను హండ్రెడ్ పర్సెంట్ అలో చేశారు. ప్రభుత్వం ఏం చేసింది అంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే వివిధ దేశాలకు చెందినటువంటి చెందినటువంటి పెట్టుబడిదారులు భారతదేశంలో హండ్రెడ్ పర్సెంట్ వారు పెట్టుబడులను పెట్టవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అలో చేశారు. ఇంకా దాని తర్వాత Equalisation Levy Rules two thousand sixteen amended in October twenty twenty. So ఇక్కడ ఏమన్నారు అంటే కొన్ని రూల్స్ తీసుకొచ్చారు. ఎవరైనా ఫారినర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు భారతదేశంలో బిజినెస్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళు పర్మనెంట్ అకౌంట్ నెంబర్ని కలిగి ఉండాలి అని కొన్ని రూల్స్ని అయితే తీసుకొచ్చారు. Because ఎందుకోసం అంటే సెక్యూరిటీ పర్పసెస్ కోసం. ఇక దాని తర్వాత ప్రభుత్వము ఇటీవల ఇక e-commerce డెవలప్మెంట్ కోసం లాజిస్టిక్ పార్క్స్ని, మల్టీ మోడల్ హబ్స్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. వివిధ ప్రాంతాల్లో లాజిస్టిక్ పార్క్స్ని, మల్టీ మోడల్ హబ్స్ని డెవలప్ చేస్తున్నారు. ఇటీవల గౌహతిలో కూడా largest world's largest multi modal పార్క్ని inaugurate చేసుకున్నాం. అదేవిధంగా బీచ్ ఏరియాస్లో కూడా, కోస్టల్ ఏరియాస్లో కూడా ఈ యొక్క లాజిస్టిక్ పార్క్స్ని, మల్టీ మోడల్ హబ్స్ని, ఇండస్ట్రియల్ కారిడార్స్ని ప్రభుత్వము డెవలప్ చేస్తూ ఉంది. ఇంకొకటి భారత్ మాల అనేటువంటి ఒక ప్రోగ్రాం పెట్టి ఈ యొక్క బి కోస్టల్ ఏరియాస్ ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి రోడ్స్ అన్నీ కూడా కనెక్టివిటీ చేస్తున్నారు. రోడ్, రైల్, ఎయిర్ అన్నీ కూడా, ఈ యొక్క వాటర్ వేస్ అన్నీ కూడా కనెక్టివిటీ చేస్తూ ఉన్నారు. ఇంకా దాని తర్వాత మనం చూసుకుంటే స్టార్టప్స్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంది ప్రభుత్వము. ఓకే, సో స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. దాని తర్వాత e-commerce రెగ్యులేటరీని కూడా ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో దానికి సంబంధించి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో తగు చర్చలను జరుగుతూ జరుపుతూ ఉన్నారు. సో ఫైనల్గా ఫ్యూచర్లో ఈ కామర్స్కి సంబంధించి కంపెనీస్కి కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందులు కనుక వస్తే కనుక సాల్వ్ చేయడానికి ఒక రెగ్యులేటరీ బాడీని, సపరేట్ రెగ్యులేటరీ బాడీని ఏర్పాటు చేసేటువంటి ఆలోచనలో కూడా ప్రభుత్వం మనకు కనిపిస్తూ ఉంది. ఇంకొక అంశం మనం చూస్తే కనుక ఇక్కడ ప్రొడక్ట్ని ట్రేస్ చేయడానికి implement advanced authentication and traceability technologies అనమాట. లైక్ ఇప్పుడు ప్రొడక్ట్ అనేటువంటిది అది ఎక్కడ వరకు వచ్చింది, ఏ ప్రాంతం వరకు వచ్చింది, రీచ్ అయిందని తెలుసుకోవడానికి కూడా ఏం చేస్తున్నారు అంటే ఆ ప్రొడక్ట్లకు క్యూఆర్ కోడ్స్ అనేటువంటివి అటాచ్ చేస్తూ ఉన్నారు. Radio frequency identification tags, R F I D ట్యాగ్స్ని attach చేస్తూ ఉన్నారు. తద్వారా ఆ ప్రొడక్ట్ అనేటువంటిది ఏ ప్రాంతం వరకు రీచ్ అయింది అనేటువంటి అంశాలు కూడా తెలి ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి. ఓకేనా? సో ఇదొక అంశంగా మనం మాట్లాడుకోవచ్చు. సో దాంతోపాటు జనరేటివ్ ఏఐని ఈ కామర్స్లో యూజ్ చేసుకునే విధంగా తగు చర్యలను కూడా తీసుకుంటూ ఉంది ప్రభుత్వము. సో ఇవి ఈ కామర్స్కి సంబంధించినటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, భారతదేశంలో ఉన్నటువంటి సవాళ్ళు, భారతదేశంలో ఉన్నటువంటి స్థితిగతులు ఈ కామర్స్కి సంబంధించి. సో ఇక్కడ ఇక్కడ చూద్దాం మెయిన్స్ క్వశ్చన్ మనం చూస్తే, ఈ మెయిన్స్ క్వశ్చన్ చూస్తే కనుక examine the current state of India's e-commerce industry, highlighting key policy initiatives, challenges and the sector's impact on the economy. So question main question mains question చూస్తే కనుక ప్రస్తుతం భారతదేశంలో ఉన్నటువంటి e-commerce యొక్క కరెంట్ స్థితిగతులు ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఎటువంటి పాలసీలు భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా e-commerce ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు ఏమేమి ఉన్నాయి, దానితో పాటు e-commerce వలన ఈ యొక్క జీడిపి పైన ఎటువంటి ప్రభావం చూపుతుంది, భారతదేశ ఆర్థిక వ్యవస్థ పైన ఎటువంటి ప్రభావం చూపుతుంది అనేటువంటి పాయింట్స్ ఇక్కడ మనం మెన్షన్ చేసుకోవచ్చు. సో ఇంకొక question, With reference to foreign owned e-commerce firms operating in India, which of the following statements is are correct? So ఇక్కడ ఏంటి అంటే భారతదేశం అంటే లైక్ ఫారెన్ వివిధ దేశాలకు చెందినటువంటి e-commerce ఫర్మ్స్ గురించి ఇక్కడ అడుగుతూ ఉన్నారు. సో సరైనవి ఏవి? సో ఇక్కడ వన్ స్టేట్మెంట్ చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటిది foreign own e-commerce firms can sell their own goods in addition to offering their platforms as a market places. అవునా కాదా? The degree to which they can own big sellers on their platform is limited. So మరి సరైనదా కాదా అని మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో ఇవ్వండి. సో దీని యొక్క ఆన్సర్ని మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. So thank you so much and this is Eshwar Kumar, faculty of current affairs. Thank you so much. Jai Hind.